Hi friends, welcome to Renuka వంటలు. ఈరోజు మీకు ఒక healthy and tasty hot pongali చేసి చూపిస్తాను. ఇది గోధుమ రవ్వ పొంగలి, చాలా చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. రైస్ తినని వాళ్ళు ఇలా హెల్దీగా ట్రై చేయండి. ఈ pongal కోసం ఒక పావు కప్పు పెసరపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని ఇలా ప్యాన్లో వేసుకొని డ్రైగానే రోస్ట్ చేసుకోండి. మాడిపోకుండా సెగ తక్కువ పెట్టుకొని మంచిగా గోల్డ్ కలర్లోకి రోస్ట్ అయ్యేటట్లుగా చూసుకోవాలి. ఇలా రోస్ట్ అవటం వల్ల ఈ పప్పుకి టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. ఈ పప్పుని ఒక కుక్కర్లో వేసుకొని రెండు సార్లుగా శుభ్రంగా కడిగి దీనిలోకి ఎసరు వచ్చేసి కప్పుకి నాలుగు కప్పుల ఎసరు తీసుకోవాలి. సో మనం పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి ఫుల్గా ఒక కప్పు ఎసరు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుకి ఒక పావు కప్పు ఎసరు పోసాను. రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, పప్పు బాగా మెత్తగా ఉడికింది. ఇలా మనం స్పూన్తోనే కలిపితేనే మెత్తగా మెదిపినట్లు అవుతుంది కదా, లేదంటే ఏదన్నా ఇలా మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ బాగా మెత్తగా మెదుపుకొని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ ఒక కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దీనిలో హాఫ్ కప్పు గోధుమ రవ్వ తీసుకోండి. గోధుమ రవ్వ అని మనకి మార్కెట్లో రెండు రకాల రవ్వలు వస్తున్నాయి. సో ఇలా రెడ్గా ఉన్న రవ్వ తీసుకోండి. ఈ రవ్వ హెల్దీ అనమాట. దీన్ని ఇలా ఆయిల్లో వేసి ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఇలా వేపుకోండి. దీనివల్ల కొంచెం టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. జనరల్గా ఈ హాట్ పొంగల్ని మనం రైస్తో చేసుకుంటాము, కానీ హెల్దీగా ఇలా గోధుమ రవ్వతో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, రవ్వ ఇలా కొంచెం కలర్ మారింది కదా, ఒక్క నిమిషం వేగితే చాలన్నమాట. ఇప్పుడు దీనిలోకి ఎసరు వేసుకోవాలి. ఇక్కడ కప్పు రవ్వకి మూడు కప్పుల ఎసరు తీసుకోండి. అప్పుడు రవ్వ బాగా ఉడుకుతుంది అనమాట. ఇలా ఒకసారి అంతా కలిపిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకొని ఇలా రోలింగ్ బాయిలింగ్ అవనివ్వాలి. ఇది ఇలా ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పుడు సెగ తగ్గించుకొని ఉడికించుకోండి. మూత పెట్టి ఉడికించుకోండి. మూడు నిమిషాలకి చక్కగా ఉడుకుతుంది. చూడండి, ఇక్కడ రవ్వ బాగా ఉడికింది. జనరల్గా ఉప్మా చేసుకునేటప్పుడైతే రవ్వకి డబల్గా ఎసరు పోసుకుంటే అది పొడి పొడిగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇక్కడ మనం కొంచెం ఈ పొంగలి టైప్లో చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఇంకొక కప్పు ఎసరు ఎక్కువ పోయాలన్నమాట. ఇలా రవ్వ ఉడికిన తర్వాత మెదుపుకున్న పప్పును కూడా వేసి కలిపేసుకోవాలి. దీనిలో సాల్ట్ వేయండి. మీ రుచికి సరిపడినట్లుగా సాల్ట్ వేసుకొని ఈ విధంగా మొత్తాన్ని కలిపి ఇక సెగ అవసరం లేదనమాట. స్టవ్ ఆపేసి పక్కనుంచుకోండి. దీనిలోకి పోపు కోసం మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకొని పోపు ఇంగ్రీడియంట్స్ వేయండి. అలాగే కొంచెం ఇంగువ, వన్ ఇంచ్ అల్లం ముక్క సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, ఇవి చాలా బాగుంటాయి. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఒక పది పదిహేను జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకోండి.
ఇక్కడ పోపుని లో ఫ్లేమ్లోనే తయారు చేసుకోవాలి, అప్పుడే ఇవన్నీ మాడిపోకుండా బాగా వేగుతాయన్నమాట. అలాగే దీనిలో రెండు ఎండుమిరపకాయలు, రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోండి. హాఫ్ స్పూన్ మిరియాలని నలకొట్టి వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసి ఈ విధంగా అంతా బాగా వేగిన తర్వాత ఈ పోపుని తీసి మనం తయారు చేసి పెట్టుకున్న గోధుమ రవ్వ మిశ్రమంలో వేసి కలిపేసుకోవడమేనండి. మనకి గోధుమ రవ్వ హాట్ పొంగలి రెడీ అయిపోయింది. ఇక్కడ ఈ పొంగల్కి స్పైసీనెస్ వచ్చేసి మనం యాడ్ చేసిన పచ్చిమిర్చి అలాగే మిరియాల పొడి వల్ల వస్తుందన్నమాట. సో చాలా చాలా టేస్ట్ ఉంటుంది, ఈజీగా తయారు చేసుకోవచ్చు, హెల్తీగా తినేయొచ్చు. ఈ పొంగల్ని మనం దేవునికి నైవేద్యంగా పెట్టొచ్చు. ఎప్పుడన్నా మనం రుచిగా ఏమన్నా తినాలనుకున్నా, హెల్తీగా తినాలనుకున్నా ఇలా అప్పటికప్పుడు మనం చక్కగా తయారు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. మీరు తప్పకుండా ఈ గోధుమ రవ్వ హాట్ పొంగల్ని ట్రై చేసి చూడండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.